Welcome to STR news. వార్తలు చదువుతున్నది మీ శాలిని. మహబూబ్ నగర్ కూరగాయల మార్కెట్ కమిషన్ ఏజెంట్ అసోసియేషన్ తరపున ఈరోజు అనగా 11/9/2025 గురువారం రోజు మా ముస్లిం సహోదరుల మిలాద్ ఉన్ నబీ సందర్భంగా ఈరోజు మార్కెట్లో అన్నదాన కార్యక్రమం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మా మార్కెట్లో హిందూ ముస్లింల సోదర భావంతో ప్రతి ఒక్క కార్యక్రమాన్ని హిందువులు పండుగ కానీ ముస్లింల పండుగ కానీ చాలా స్నేహపూర్వకంగా జరుపుకోవడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో Nawabuddin NB, Raju NTR, Anwar ANR, Jafar Satyam GK, Majeed AM, Sajid PBL, Nageswararao CNR, Vinod MSKR, Balaraj ABR, Yusuf Bhai, Javid PBL మరియు మార్కెట్ పెద్దలు పాల్గొనడం జరిగింది. మీ STR NEWSని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
رحمة للعالمين. ما كان محمد أبا أحد من أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما.
पावा लगा दे, जल्दी होता। पावा लगा में तेरे।
चिकन ही देना है हम लोग। ये बाद में हम बड़े
అన్నో दे पड़ा, अन्नो, अन्नो, अन्नो। डालते रहो, डालते रहो।
ए दोस्त।
తిరుగు, తిరుగు, పెద్ద మనిషి.
क्या जावेद, थोड़ा खाना ले वहाँ प्लेट में। खाली प्लेट रहता तो सही नहीं दिखता वीडियो में। क्या ना?
मैं मामल राले?
प्लेट खोल के जरा हो।
గట్టిగా.
మహబూబ్నగర్ పట్టణ ప్రజలకు నమస్కారము. ఈ మహబూబ్నగర్ పట్టణ మెయిన్ మార్కెట్ ఏదైతే ఉందో దాంట్లో ప్రతి పండగ, కూరగాయల మార్కెట్లో ప్రతి పండగను మేము హ్యాపీగా జరుపుకుంటాము. మన హిందూ ముస్లిం సోదరులు ఏకభావంతోన ఏకపక్షాన నడుస్తూ ఏ పండగ కానీ, మన హిందూ పండగ కానీ, ముస్లిం పండగ కానీ, ప్రతి ఒక్క పండగను మేము స్నేహపూర్వకంగా జరుపుకుంటాము. అందులో భాగంగా ఈరోజు మిలాదున్నబి సందర్భంగా ఈరోజు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది మార్కెట్లో. ప్రతి ఒక్కరిని మేము పేరు పేరున ఆహ్వానించి భోజనం చేయించడం జరుగుతుంది. మేము యూనియన్ తరపుకెళ్ళి ప్రతి ఒక్కరికి మమ్మల్ని మా దగ్గర భోజనం చేసిన ఆశీర్వదించిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇలాంటి స్నేహపూర్వక భావాలతోన ప్రతి ఒక్కరు ముందుకు కొనసాగించాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.